హలో దోస్తులు, welcome back to my channel. మన ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతోనే పదే పది నిమిషాలలో ఇలాంటి అందమైన గోరింటాకు అయితే తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. చేయి చూడండి ఎంత ఎర్రగా అయిపోయిందో. త్రీ టు ఫోర్ డేస్ వరకు ఉంటుంది చేతి మీద. సో మీరు ఇది ఈజీగా ట్రై చేసుకోవచ్చు. నేనైతే కొన్ని రేషన్ బియ్యాన్ని అయితే తీసుకొని వాటిని అయితే మిక్సీకి వేసేసి ఇలా అయితే పౌడర్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఈ పౌడర్లోనైతే మనము ఒక two two to three tablespoons sugar వేసి బాగా కలిపేసుకోవాలి మొత్తాన్ని. ఇలా కలిపేసుకున్నాక దీన్ని అయితే నేను ఒక వాడని బౌ గిన్నె అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం మాడిపోతూ ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. కానీ నేను వాడని గిన్నెని తీసుకొని అందులో అంటే కింద అయితే ఒక చిన్న మూత పెట్టేసి ఆ మూత చుట్టూతా ఇలా మనం కలుపుకున్న బియ్యము ఇంకా బియ్యం పొడి ఇంకా షుగర్ ఆ మిక్చర్ని అయితే వేసేసి పైన ఒక చిన్న బౌల్ పెట్టాలి. ఎందుకంటే మనకు ఆ వాటర్ అనేది అందులోనే పడిపోతుంది. ఇలా ఆవిరిపోకుండా గిన్నె అంతా కూడా క్లోజ్ అయ్యేలాగా ఒక గిన్నె అయితే పెట్ట పెట్టుకొని పైన స్టవ్ ఆన్ చేసేసుకొని పైన అయితే ఒక త్రీ బై ఫోర్త్ అయితే వాటర్ పోసేసేయాలి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసేయాలి. ఫస్ట్ ఒక five two two to three minutes హైలో ఉంచి ఆ తర్వాత సిమ్ చేసేసుకొని ఒక five to ten minutes stove మీద అలాగే ఉంచేసేయాలి. చుట్టూ నుంచి ఆవిరిపోకుండా చూసుకోవాలి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్కి చూస్తే కనుక వాటర్ అయితే ఆ బౌల్లో పడిపోతూ ఉంది, ఇప్పుడిప్పుడే అవుతూ ఉంది. చుట్టూ కొంచెం పొగ అయితే వెళ్తూ ఉంది కదా, ఆవిరి బయటకు పోకూడదని నేనైతే పైన ఉన్న బౌల్ చేంజ్ చేసి ఇలా రౌండ్గా ఉన్న బౌల్ని పెట్టేసాను. ఎందుకంటే ఆవిరంతా కూడా ఆ బౌల్లో పడిపోతుంది. చూడండి, ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత అయితే నాకు ఇలాగ బౌల్లో అయితే వాటర్ వచ్చేసింది. ఈ వాటర్ అయితే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఇంకాసేపు ఉంచితే ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది. నేనైతే వీడియో కోసం అనేది కొంచెం త్వరగా తీసేసాను. ఆ తర్వాత కొంచెం ఎర్రగా ఉండే కుంకుమని తీసుకోండి. మార్కెట్లో చాలా రకాలు దొరుకుతున్నాయి కుంకుమలు అయితే. కొంచెం ఎర్రగా ఉండే కుంకుమ అయితే ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉంటుంది, చేతి మీద అయితే చాలా రోజులు ఉంటుంది. కలిపేసుకున్నాక నేనైతే నాకు వచ్చిన డిజైన్ వేసుకున్నాను. నాకు పెద్దగా డిజైన్లు రావు. వచ్చిన డిజైన్ వేసుకొని అందులో అయితే ఈ లిక్విడ్ని అయితే ఫిల్ చేసుకున్నాను. సో మా పాప పాపకు కూడా పెట్టేశాను, చాలా నచ్చింది తనకు కూడా. చూడండి చేయి అయితే ఎంత ఎర్రగా అయిపోయిందో. ఇదైతే ఫోర్ డేస్ వరకు అయితే నాకు ఉంది. తర్వాత ఆ బౌల్ని అయితే ఈజీగా వేడిగా ఉన్నప్పుడు ఇలా స్పూన్తో కనుక మొత్తం ఇలా గీకేస్తే కనుక ఆ మాడిపోయిందంతా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం స్క్రబ్బర్ పెట్టి రుద్దేసుకుంటే కనుక బౌల్ కూడా నీట్గా అయిపోతుంది. ఎర్రగా అయిపోయింది చెయ్యి అంతా కూడా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎక్కడైనా ఫంక్షన్స్ అలా వెళ్ళాలనుకున్నప్పుడు యూజ్ అవుతుంది. నచ్చితే కనుక.